మీ ఫ్యాన్స్ మామూలు కాదురా బాబు నిఖిల్తో అంటున్న గౌతమ్. బిగ్ బాస్ హౌస్ లో ఉదయం గౌతమ్ కృష్ణ హరితేజ కబుర్లు చెప్పుకుంటున్నారు. అదే సమయంలో నిఖిల్ కూడా వచ్చి కూర్చున్నాడు. నిఖిల్ మాట్లాడుతూ నాకు ఒక డౌట్ వచ్చింది చెప్తారా అని అడుగుతాడు గౌతమ్ ని హరితేజ్ని. ఇంట్లో వాళ్ళు ఆ చెప్పు నిఖిల్ అని అంటారు. నిన్న అందరినీ నామినేట్ చేశారు కదా, మరి నన్నెందుకు నామినేట్ చేయలేదని అంటాడు. అసలు నేనేమనుకున్నానంటే మీరు ఖచ్చితంగా నన్ను టార్గెట్ చేసి నన్నే నామినేట్ చేస్తారని అనుకున్నాను. ఇంతలో హరితేజ మాట్లాడుతూ బాబోయ్ నీ జోలుకొస్తేమనుందా అంటూ చిన్నగా స్లిప్ అయింది నోరు. ఇంతలో పక్కనే ఉన్న గౌతమ్ అంటున్నాడు, నిఖిల్ ఎవరైనా సరే హౌస్ లో ఆట ఆడని వాళ్ళని నామినేట్ చేస్తాం, కానీ ఆట ఆడే వాళ్ళని అలాగే అన్నిట్లో పర్ఫెక్ట్ గా ఉన్న వాళ్ళని ఎందుకు నామినేట్ చేస్తారు చెప్పు అని అంటాడు. అలాగనే మళ్ళీ హరితేజ కలగ చేసుకుని ఏదేమైనా అబ్బాయి నిఖిల్ బయట నీకైతే మంచి భజం అబ్బాయి అంటూ హరితేజ చెప్పింది. అవునా అని నిఖిల్ అంటాడు. ఇంతలో గౌతమ్ మామూలుగా కాదు, నీకోసం ఆర్మీ ఆర్మీలే రెడీ అవుతున్నాయి అంటాడు. అదే హరితేజ అయితే లైవ్ లో చెప్పేస్తుంది, నిఖిల్ నీకు మంచి ఫ్యాన్ బేస్ అయితే బయట ఉంది. ఇక నిఖిల్ మీరు జోకులు వేయకండి అంటాడు. నిజాలు చెప్తే అలాగే ఉంటాయి, ఏదేమైనా సరే అంతేలే అంటూ హరితేజ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గౌతమ్ కృష్ణ నిఖిల్ కి చెప్తున్నాడు, నిఖిల్ నా మాట నమ్ము, నేను నిజంగానే చెప్తున్నాను, ఏదేమైనా సరే నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, ఇప్పుడు వచ్చిన మా వాళ్ళలో చాలా డేంజర్ కంటెస్టెంట్స్ ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నా, ఒకవేళ నీకు నాకు పోటీ ఏమైనా వచ్చిందేమో చూడాలి, చూద్దాం మరి అని అంటాడు గౌతమ్. ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేద్దామంటాడు నిఖిల్. ఏదేమైనా నిఖిల్ తోపు తురుము నువ్వు ఒక రెబల్ అంటూ గౌతమ్ అలా హరితేజ బయట ఏం జరుగుతుందో నిఖిల్ కి క్లారిటీ ఇచ్చేశారు. ఇక చూడాలి నిఖిల్ ఆట ఎలా ఉంటుందో మరి. ఇక రచ్చ రచ్చ వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.